హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ రోజున వచ్చేసి బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి, పెరిగాయా లేక పూర్తిగా తగ్గాయా అన్నది మనం ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే తెలుసుకుందామండి. ఇక గోల్డ్ రేట్ వచ్చేసి లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక ఈ రోజున వచ్చేసి బంగారం ధర అయితే 22 క్యారెట్ల బంగారం ధరపై ఏకంగా 650 రూపాయల పెరుగుదలతో ఈరోజు బంగారం ధర వచ్చేసి 1,17,750 రూపాయలు. అది కూడా 10 గ్రాములు మాత్రమే అండి. ఒక గ్రాము వచ్చేసి 11,775 రూపాయలు వస్తుంది. అలాగే 24 క్యారెట్ల బంగారంపై 10 గ్రాములు అయితే 1,28,460 రూపాయలుగా అయితే పెరిగిందండి. ఇక వెండి ధర వచ్చేసి, ఇక బంగారం వెండి కొనే ముందు అయితే ఒకసారి వాటి రేట్లు అయితే తెలుసుకోవడం చాలా వరకు ముఖ్యమండి. ఎందుకంటే రోజులు మారే కొద్దీ బంగారం మరియు వెండి ధరలు కూడా తగ్గుదల మరియు పెరుగుదల అనేది ఉంటుంది. ఇక వెండి ధర వచ్చేసి 1 కిలో వెండి ధరపై 2,000 రూపాయలు అయితే పెరుగుదలతో ఈరోజు వెండి ధర వచ్చేసి 1 కేజీ 1,83,000 రూపాయలు అయితే వద్ద సేల్ అయితే అవుతుందండి. ఇక బంగారం ధరలు వచ్చేసి 22 క్యారెట్లు 8 గ్రాముల బంగారం ధరపై 520 రూపాయలు పెరుగుదలతో 94,200 రూపాయల వద్ద సేల్ అయితే అవుతుందండి. ఇక వెండి బంగారం అనేది మీరు తీసుకునే ముందు ఒకసారి మా వీడియోని చూసి మా అర్థం చేసుకొని తీసుకోగలరు. ఎందుకంటే ఇక రోజులు మారే కొద్దీ ఖచ్చితంగా అయితే బంగారం వెండి ధరలు అయితే పెరగడం తగ్గడం అయితే జరుగుతుందండి. ఈ రోజుకైతే ఇలా వెండి ధర అయితే 200 గ్రాముల వరకు పెరగడం అయితే జరిగింది, 200 రూపాయలు దాటి. ఇక గోల్డ్ రేటు కూడా తగ్గుతూ పెరుగుతూ ఉందండి. ఎందుకంటే మీరు కొనే ముందు ఒకసారి ఆలోచించాల్సి ఉంటుంది. ఇక మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాము. Thanks for watching video.